నేను పోలిదాస్ బజారి. నేను వచ్చేసి ప్రస్తుతానికి లిల్లీ పూల సాగు తోటలో ఉన్నాం మనము. లిల్లీ పూల సాగు గురించి ధర్మవరం రైతు దశరథ రామరెడ్డి గారి దగ్గర ఉన్నాం. ఈ దశరథ రామరెడ్డి గారు ఇక్కడ లిల్లీ పూలను సాగు చేస్తున్నారు. దాని గురించి ఆయనకు తెలిసినంత వరకు పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఈ లిల్లీ పూల సాగు గురించి మీకు తెలిసినంత వరకు లిల్లీ పూల సాగు విత్తనాల నారన ఎట్లా చేసుకుంటారు?
ఇవి అవి బుడ్డలు ఉంటాయి దీనికి.
దీనికి బుడ్డలు,
దీనికి విత్తనం అనేది లే.
విత్తనం అనేది లే, బుడ్డలు.
అంటే దీనికి ఏరున అడుగున మళ్ళీ వస్తాయన్నమాట దీనికి.
ఓకే ఓకే.
దీనికి అడుగున మళ్ళీ దీనికి మనం తీసేసినప్పుడు దీని కింద ఉంటాయి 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 అవి మనం మనం ఈ పైన ఎత్తేసినప్పుడు ఈ రైతుల దగ్గర మనం తెచ్చుకోవాలా తెచ్చుకోవాలి.
దీని కింద ఉంటాయా? దీని కింద బుడ్డలు అనేటివి ఉంటాయి. రైతుల దగ్గరనే తెచ్చుకోవాల్సిందే.
ఇప్పుడు మనం ఇప్పుడు తెచ్చుకున్నాం, మనం మళ్ళీ మనం ఈ తోటను దీన్ని తీసేసినప్పుడు మళ్ళీ మన కాడ నుంచి మన కాడ నుంచి మళ్ళీ వేరే వాళ్ళు తీసుకుపోయి నాటేసుకుంటారు.
విత్తనాలు నాటేసుకుంటారు. అంటే మామూలుగా బయట మార్కెట్లో దొరకవు అవి, మార్కెట్లో దొరకవు, కేవలం రైతుల దగ్గరనే.
మార్కెట్ దొరకవు ఇవి, మార్కెట్ దొరకవు, ఒక రైతుల దగ్గర మాత్రం దొరుకుతాయి. ఇప్పుడు మనం ఇప్పుడు నాటి నాటేసినాం కదా, మళ్ళీ మనం వద్దనుకొని ఎత్తేసినప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు రైతులు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
విత్తనాలు విత్తనాలు ఆడితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎన్ని రోజులకు వస్తుంది క్రాప్?
ఈ కాపు నాలుగు నెలల నుంచి జరుగుతుంది.
అంటే వేసుకు నాటేసిన దగ్గర విత్తనం వేసిన కాటి నుండి నాలుగు నెలలకు ఒక క్రాప్ రావడం జరుగుతుంది.
నాటేసినప్పుడు ఇత్తనం వేసిన కాడ నుంచి నాలుగు నెలలకు పంట, నాలుగు నాలుగు నెలలకు మనకు పంట పంట వస్తుంది. డైలీ ఉంటుంది పంట. ఇది
అంటే ఫస్ట్ క్రాప్ ఎప్పుడు వస్తుంది?
ఫస్ట్ కాపు నాలుగు నెలలు అవుతుంది,
ఫస్ట్ కాపు రావడానికి నాలుగు నెలల సమయం పడుతుంది.
నాలుగు నెలలు టైం పడుతుంది,
ఈ నాలుగు నెలల సమయం మధ్యలో దీనికి ఏమైనా తెగులు అయినా అట్లాంటివి ఏమైనా రావడం జరుగుతుంది?
జరుగుతుంది. మందులు కొట్టుకోవాలా, స్పేర్ స్పేర్ మందు స్పేర్ మందు ఏంటంటే మన అవి మజ్జిగ తెగులు అని అంటాం మేము.
అట్లా ఏం తెగుళ్ళు వస్తాయి ఫస్ట్?
అది వచ్చేసి తెల్లగా అవుతుంది అటు ఒకడు, దానికి ఆకులకి ఈ ఆకులకి అనేది దీన్ని తెల్లగా అవుతుంది.
ఇప్పుడు ఈ ఆకులు అనేవి తెల్లగా
దానికి వచ్చేసి స్పేర్ మందు ఆడించుకోవాలి.
పేరు మందు ఏం మందులు ఆడేస్తారు దానికి?
మందు యాదో మనం మిసాయిలి సిక్సరు అటు అడిగి కొట్టుకుంటాం.
అంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది? ఇంత ఎంతలో సాగు చేస్తున్నారు ఇది మొత్తం?
ఎకరాకి ఒక అరవై డెబ్బై వేలు వస్తుంది
ఒక ఎకరాకి అరవై డెబ్బై వేల వరకు ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది.
అంటే దీంట్లో ఫర్టిలైజర్ ఎన్ని రోజులకి వేస్తారు? ఫస్ట్ ఫస్ట్ తప్ప
ఫస్ట్ ఫస్ట్ మందు ఫస్ట్ వేసే మందు మొలుపు రావడానికి ఇరవై రోజులు అటు అటు పడుతుంది. ఇది మొలుపు రావడానికి
ఇరవై రోజులు పడుతుంది. మొలుపు రావడానికి ఇరవై రోజుల టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఫస్ట్ స్పేర్ ఎన్ని రోజులు కొట్టాల్సి వస్తుంది దీనికి?
నెలన్నర నెలన్నర
తెగులు వచ్చిందని ఫస్ట్ తెగులు నెలన్నర, రెండోసారి
అంటే ఒక పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి ఆడించుకుంటాం, కంపల్సరీ ఆడించుకుంటాం.
పదిహేను రోజులకు ఒకసారి ఆడ ఖచ్చితంగా ఆడించుకుంటూ ఉండాలి. ఎన్నిసార్లు దీనికి పంట పూర్తి అయ్యే లోపల ఎన్నిసార్లు ఫర్టిలైజర్ భూమిలో వేయాల్సి వస్తుంది?
ఇప్పుడు ఐదు సార్లు వేసినాం, నాలుగు నాలుగు ఫస్ట్ నాలుగు నెలలు అయింది,
ఇప్పటికి ప్రస్తుతం ఎన్ని నెలలు అయింది ఇది? నాలుగు నెలలు అయింది. ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎన్నిసార్లు దించినారు?
రోజు ఇవి డైలీ తెంపాల్సింది, ఇవి డైలీ రోజు పంట రోజు దీన్ని డైలీ కంపల్సరీ తెంపాల్సిందే, ఇవి తెంపాల్సిందే.
డైలీ రోజు డైలీ తెంపాల్సిందే. ఒక రోజు ఒక ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఇవి ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయినా ఇప్పుడు ఒక ఎకరా ఎకరాకు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై తొంభై కేజీల దాకా వస్తాయి ఇవి వస్తాయి.
డెబ్బై ఎనభై కేజీల వరకు వస్తాయి. అంటే మామూలు స్టార్టింగ్ కాబట్టి. పూర్తిగా మనం పంట మధ్య దశలో ఉన్నప్పుడు ఎంత రావచ్చు?
ఓసారి కొంచెం తగ్గొచ్చు, ఒకసారి ఎక్కుతుంటాయి ఇవి సీజన్ సీజన్ బట్టి.
మామూలుగా అందాజుగా ఎంత అని ఉంటుంది కదా,
ఫస్ట్ ఇంకా స్టార్ట్ అయినాయంటే ఇరవై కేజీల నుంచి వంద వంద కేజీల వరకు వస్తాయి.
వంద కేజీల వరకు తూగొచ్చు. ఆ మధ్యలో ఎంత నడుచవచ్చు.
నచ్చు నచ్చవచ్చు.
మనకి ఇది ఎట్లా కేజీల ప్రకారం కొనుక్కుంటారా?
ఇవి ఇవి ఒప్పందం వాళ్ళకి ఇంకా కిలో డెబ్బై రూపాయలు.
కిలో డెబ్బై రూపాయలు మీ ఎట్లన్నా కానీ
వాళ్ళు వాళ్ళు వంద నమ్ముకొని నూట యాభై నమ్ముకొని మనకి ఇంకా ఆడపోయి మన కాటన్ పెట్టడం డిసైడ్ చేసుకుంటాం ఈ లిల్లీ పూల వరకు.
మీరు ముందే డిసైడ్ చేసుకొని మాట్లాడుకొచ్చుకుంటారా? ఎట్లా డోన్కే పోతారా లేదంటే డోన్కే పోతారా?
డోన్కి డోన్కి డోన్కి
మొత్తం ఇది ముగిసే లోపల ఎన్ని రోజులు పడుతుంది పంట?
ఇది ఇది ఒక మూడు సంవత్సరాలు ఉంటుంది
మూడు సంవత్సరాల వరకు ఇదే ఉంటుందా?
ఉంటుంది.
అంటే ఎట్లా దీన్ని ఎట్లా రీక్రియేట్ చేసుకుంటారా?
ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు పూలు వస్తాయి కదా, మళ్ళీ ఇటు వరకు కోసేసేది, మళ్ళీ మళ్ళీ ఇక్కడ పక్కన వస్తుంది, మళ్ళీ పక్కన వస్తుంటుంది.
కోసేస్తారు, పక్కన లాక్ వస్తుంది.
ఈ ఈ పంట అయిపోయి అయిపోతానే
అవును, దీన్ని మొత్తం కోసేస్తారు. కోసేసిన తర్వాత మళ్ళీ ఇంకో పిలకల నుంచి అట్లా ఎన్ని పిలకలు వస్తాయి ఇవి?
ఇక్కడ దాకా కోసేస్తాం. అన్నీ వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడే స్టార్ట్ ఇది.
స్టార్ట్ కాబట్టి కొంచెం కాబట్టి ఒకటి ఒకటి కనపడుతుంది మనకి,
నీకు నీకు యా నీకు యాడే కానీ గ్యాప్ ఉండదు ఇంకా.
గ్యాప్ ఉండదు. మొత్తానికైతే ఒక పిలక నుండి డెవలప్ చేసుకుంటారు ప్రతి దానికి ఉంటుంది.
ప్రతి ప్రతి దానికి ఉంటుంది ఇంకా, ప్రతి దానికి వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అన్నవాడు ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, ఇంకా ప్రతి దానికి ఉంటుంది. ఒక నెల పోలా దసరా పండుగ నుంచి అయితే నీకు ఫుల్ ఉంటుంది.
దసరా పండుగ నుంచి ఫుల్ ఉంటాయి. మీరు కొత్తగా ఈ lily పూలను సాగు చేయాలనుకున్న రైతులకి ఏమన్నా సలహా ఏమన్నా చెప్పగలుగుతారా?
మనం ఏం చెప్పగలుగుతాం మనం?
అంటే దిగేటప్పుడు ఇంత అవుతుంది, దాన్ని జాగ్రత్తగా ఎట్లా చూసుకో, ఖర్చు ఖర్చు గురించి అనమాట.
ఖర్చు ఖర్చు ఖర్చు
ఎందుకంటే ఖర్చు మీద అవగాహన ఉంటే ఏ పంట అయినా మనం వేసుకోగలుగుతాం.
రికార్డ్ అంటే వేసుకోగలుగుతాంలే.
రికార్డ్
అదే ఒక డెబ్బై నుంచి ఒక ఎనభై వేల దాకా అవుతుంది ఎకరాకు వచ్చేసి.
పంట స్టార్టింగ్ దశ నుంచి పూర్తి అయ్యే లోపల మరి
కానీ ఇది దిన దిన డైలీ పంట కాబట్టి మళ్ళీ ఆ ఇబ్బంది ఏం లేదు, రైతుకైతే నష్టం అనేది ఉండదు. ఇది డైలీ దిన పాడి ఉన్నట్టు ఇంట్లో పాడి ఉన్నట్టు.
డైలీ ఉంటుంది కాబట్టి మన ఖర్చులు రొటేట్ అవుతాయి అదన్నట్టు.
నువ్వు వారానికి ఓ రోజు పది రోజులకు ఒకసారి
మరి ఎంత దిగుబడి రావచ్చు మొత్తం పంట అయిపోయే లోపల? మనకు ఒక సంవత్సరం అనుకున్నాం, ఒక సంవత్సరానికి ఎంత ఖర్చు పెట్టింటామో ఎంత దాంట్లో లాభం రావచ్చు.
లాభం రావచ్చు. అంటే ఈ సంవత్సరం మేము దీన్ని కొత్తగా నాటినాం, లాభం ఉంటుంది.
అంటే రేటుని బట్టి లాభం ఉంటుందిలే. మామూలుగా మనకి దిగుబడి ఎంత రావచ్చు?
ఇంకా రేటును బట్టి అనేది మనకి డిసైడ్ అది ఇంకా డెబ్బై రూపాయలు కిలో అంతే.
డెబ్బై రూపాయలు కిలో.
నువ్వు ఎన్ని ఎన్నైనా తీసుకో పండించుకో, డెబ్బై రూపాయలు కిలో ఇది
నువ్వు ఎన్ని క్వింటాలన్నా పండించుకో, ఎంత పండించుకో, డెబ్బై రూపాయల కిలో లెక్క పోయినా దాన్ని మనం దాంట్లోనే రొటేట్ చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎకరన్నర ఎకరా సాగు
అంతే, అర్ధ ఎకరా కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఆ దగ్గర కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ముఖ్య సమాచారం నుంచి నమస్తే.
మంచి సార్.